ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మొదటి కీర్తన మొదటి కీర్తనలో నుంచి మరికొన్ని విషయాలు నేను మీతో చెప్పాలని అనుకుంటా ఉన్నాను. ఈ మాటలను మనకి నథానియల్ రాన్యూ అనే ఆయన అనే రచయిత చెప్పడం జరిగింది. నథానియల్ రాన్యూ గారు చెప్పినటువంటి నాలుగు విషయాలు కీర్తన ఒకటి రెండో వచనమును గురించి నేను మీతో చెప్తాను. రెండో వచనం మన మనందరికీ తెలుసు. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఇక్కడ మనం చదివినటువంటి రెండవ మాటలో యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులు దానిని ధ్యానించువాడు ధన్యుడని రాయబడింది. అయితే ధన్యత అనే మాట యాష్రే అంటారు, అది ప్లూరల్ వర్డ్ అనమాట. అది హీబ్రూ భాషలో యాష్రే, యాష్రే అంటే బ్లెస్సెడ్నెస్సెస్. ఎన్నో రకాలైనటువంటి ఈ యొక్క ధ్యానంలో ధర్మశాస్త్రములో ఆనందిస్తూ ఈ ధర్మశాస్త్రాన్ని ధ్యానించడంలో ఎన్నో రకాలైనటువంటి ఆశీర్వాదాలు ఉండడం అనేది మనం చూస్తాం ప్రియులారా. Blessedness, blessednesses, Ashrei in Hebrew, Ashrei, the word Ashrei or term Ashrei is used. కాబట్టి ఆ విషయాన్ని మనం అందరం కూడా గమనించుదాం. అదే నథానియల్ రాన్యూ అనే ఆయన ధ్యానమును గురించి నాలుగు విషయాలు చెప్పడం జరిగింది. ధ్యానము, Meditation అంటాం, meditating meditating upon the word of God, దేవుని వాక్యాన్ని, the law of the Lord, యెహోవా ధర్మశాస్త్రాన్ని ధ్యానం చేయడం గురించి ఆయన నాలుగు విషయాలు చెప్పడం జరిగింది. అయితే అందరు చాలా విషయ చాలా సీరియస్గా ఈ విషయాన్ని గమనించండి. లోక సంబంధంగా ఈ ధ్యానం అనే మాట ఈ రోజున ప్రపంచంలో చాలా చోట్ల మనం చూస్తూ ఉన్నాం. ఆ ధ్యానము విశ్వాసిగా దేవుని బిడ్డలైన వారు చేయనవసరం లేదు. అది మరి దేవుడు చెప్పే ధ్యానం అది కాదు. దేవుడు మనతో మాట్లాడే ధ్యానం ఏంటంటే ఆయన ఆయన వాక్యాన్ని, ధర్మశాస్త్రాన్ని, దేవుని మాట, జీవము కలిగినటువంటి దేవుని మాటని ధ్యానం చేయమని మరి ప్రభువారు ఇక్కడ మనకి తెలియచేస్తా ఉన్నారు ప్రియులారా. కాబట్టి ఎవరు కూడా ఈ ధ్యానాన్ని లోక సంబంధమైనటువంటి ధ్యానంతో మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. మీరు మరి పొరపాటున ఆ ధ్యానం మనం చేయొచ్చని మీరు అనుకోవద్దు. కానీ దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేయడం ద్వారా ఆ వాక్ మన జీవితాల్లోనికి జీవాన్ని అనుగ్రహించడము మనము చూస్తాం ప్రియులారా. అయితే ఆయన చెప్పినటువంటి నాలుగు విషయాలు, ధ్యానించుట, దివారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడు అనే మాట మీద ఆయన నాలుగు విషయాలు చెప్తాడు. ఎట్లా, how to meditate, ఎట్లా ధ్యానం చేయాలి, how to meditate అని ఆయన చాలా చక్కగా మరి ఆయన చెప్పడం జరిగింది. దాంట్లో నేను నాలుగు విషయాలు, ఆయన చెప్పిన నాలుగు విషయాలు ఈ సమయంలో నేను తెలియచేస్తాను. ఒకటి అట్రాక్టివ్ ఫ్యాకల్టీ అని చెప్పాడు. రెండవది రిటెంటివ్ ఫ్యాకల్టీ, మూడవది ఏంటంటే ఎస్మిలేటింగ్ ఫ్యాకల్టీ, నాలుగవది ఏంటంటే అగ్మెంటింగ్ ఫ్యాకల్టీ. అయితే ఫస్ట్ అట్రాక్టివ్ ఫ్యాకల్టీ అంటే అర్థం ఏంటంటే, ముందు ఉన్న విషయాన్ని విషయ అవగాహన మనకి రావాలి. విషయ అవగాహన అంటే మొదటిగా బైబిల్ అంటే ఏంటి, ఎన్ని పుస్తకాలు ఉన్నాయి, ఎవరు రాశారు, దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి, హిస్టారిసిటీ ఏంటి, దాని చరిత్ర ఏంటి, ఎలాగా దేవుని గ్రంథాన్ని మరి రాయడం జరిగింది, ఏ కాలంలో రాశారు, సందర్భం ఏంటి. టెక్స్ట్లో కాంటెక్స్ట్ ఉంటుంది. ప్రతి టెక్స్ట్, ఏ టెక్స్ట్ అయినా దానికి ఒక సందర్భం ఉంటుంది. ఆ సందర్భానుసారంగా మనము దానిని చదవాలి. Attractive, that's that's known as attractive faculty. It's an attractive faculty అంటే దాన్ని మనము ఎజ్యూమ్ చేయాలి. వాక్యాన్ని ఆహారముగా మనము తీసుకోవాలి. మొట్టమొదటిగా ఆహారం మన ముందు మన ముందర ఉంచినప్పుడు దానిని మనం తీసుకుంటాం. అట్లాగే ఆ యొక్క quality qualitative time of studying the word, చాలా మరి క్వాలిటేటివ్ టైం, చాలా మంచి సమయాన్ని, శ్రేష్టమైనటువంటి నాణ్యమైన సమయాన్ని దేవుని వాక్యాన్ని చదవడం కొరకు మనం మొట్టమొదటిగా మనము ఉపయోగించాలి. చూడండి, మన ఆహారము తిన్నప్పుడు శారీరకంగా మనకి బలం వస్తుంది. ప్రభువారు ఆయన మన్నా, వాక్యం అనే మన్నాన్ని మనం అర్థం చేసుకోవాలి. దేవుడు దీన్ని ఒక టెక్స్ట్, హోలీ టెక్స్ట్, పరిశుద్ధ గ్రంథము మరి మనకి ఆయన అనుగ్రహించాడు. ఆయన ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్నటువంటి విషయము విషయ అవగాహన అంటాం కదా మనం దానిని. We have to comprehend what lies in the Bible. దేవుని వాక్యంలో ఏమి రాయబడి ఉన్నదో దానిని మనందరం కూడా గ్రహించాలి మొట్టమొదటిగా. కాబట్టి ఈయన నెథానియల్ ర్యాన్షా అనే ఈయన ఆయన చెప్పినటువంటి మొదటి విషయం ఏంటంటే అట్రాక్టివ్ ఫ్యాకల్టీ. అట్రాక్టివ్ ఫ్యాకల్టీ అంటే మరి దేవుని వాక్యాన్ని మనం తీసుకోవాలి. దేవుని వాక్యాన్ని మనము చదవాలి. దేవుని వాక్యాన్ని మరి ఉదయము లేచిన దగ్గర నుంచి మనము మరలా పడకల మీదకి వెళ్ళే వరకు మనకి సమయం ఉన్నప్పుడల్లా, సమయమందు అసమయమందు ఈ వాక్యాన్ని మనము తీసుకోవాలి. లోపలికి మనము మన జీవితాల్లోనికి, మన హృదయంలోనికి, మనసులోనికి, మరి మన దైనందిక జీవితంలో ఎదుర్కొనే ప్రతి సమస్యకి పరిష్కారము దేవుని వాక్యంలో ఉంది. దీనిని మనం ధ్యానము చేయాలి అనే అంశము మనకి ఇక్కడ కనిపిస్తుంది. దాన్ని అట్రాక్టివ్ ఫ్యాకల్టీ అని అన్నాడు ఆయన. రెండవది ఏంటంటే రిటెంటివ్ ఫ్యాకల్టీ, ధ్యానము. యెహోవా వాక్యమును, ధర్మశాస్త్రమును దివారాత్రము ధ్యానించేవాడు ధన్యుడు. అంటే రెండవది ఏంటంటే రిటెంటివ్ ఫ్యాకల్టీలో ఆయన ఏం చెప్తాడంటే, లోపలికి చాలామంది తీసుకుంటారు, వాక్యాన్ని చదువుతారు, కానీ అది రిటెంటివ్గా ఉండు. It should retain అని. Retentive means it should retain, it should retain in life, it should retain in the heart, it should retain in the mind.
It should retain in the thoughts and speculations. మన యొక్క ఊహలలో, ఇమాజినేషన్లో, తర్వాత మన ఆలోచనలో, తలంపుల్లో, ఇంటెన్షన్స్లో, మన ఉద్దేశాలలో, మన దైనందిక జీవితాలలో అది నిలిచిపోవాలి అని. రిటెంటివ్ ఫ్యాకల్టీ అంటే ధ్యానంలో రెండవ భాగం ఏంటంటే అది నిలిచి ఉండాలి. కొంతమంది చదువుతారు, అక్కడే ఆగిపోతారు. నేను చదివేశాను, మూడు అధ్యాయాలు చదివా, ఐదు అధ్యాయాలు చదివాను, లేదంటే పది అధ్యాయాలు చదివాను, పుస్తకం అంతా చదివాను, బైబిల్ని ఒక పది రోజుల్లో నేను పూర్తి చేశాను, ఇట్లాగా మనం చెప్తాం. అది ఫస్ట్ స్టెప్. అంతటితో మనం ఆగిపోకూడదు. చదివిన దానిని మన జీవితాలలో అది ఉండేలాగున, అది రిటైన్ అయ్యేలాగున మనము ఖచ్చితంగా మనం ప్రార్థన చేయాలి. సో ఈయన రెండవది ఆయన ఎలాగా డివైడ్ చేశారంటే రిటెంటివ్ ఫ్యాకల్టీ. మీరు చదివిన దానిని లోపల మీరు ఉంచుకోండి, భద్రం చేసుకోండి. Retain, it should retain in life. భద్రం చేసుకుని అది ఎక్కడెక్కడ దానిని ఆపాదించాలో మరి అక్కడ మనం ఆపాదిస్తూ మనం ముందుకి వెళ్ళాలి. మూడవది ఏం చెప్పాడంటే ఎసిమిలేటింగ్ ఫ్యాకల్టీ. ఎసిమిలేటింగ్ అంటే డైజెస్ట్ చేసుకోవాలి, అంటే ప్రాక్టైజింగ్ లాగా. దాన్ని we have to practice it. Assimilating faculty అంటే అప్పుడు it will concoct nourishment in life అనమాట. అది మరి జీవితంలో నరిష్మెంట్ అంటే అర్థం ఏంటంటే పుష్టినిస్తుంది. జీవితంలో పుష్టిని అనుగ్రహించడం అంటే ఫలితాన్ని అది ఇవ్వడము జరుగుతుంది. ఎవరైతే పౌష్టిక ఆహారాన్ని తీసుకుంటారో అలాంటి వారు జీవితాలు మరి చాలా, అలాంటి వారు పుష్టిగా కనిపిస్తారు, బలముగా కనబడతారు, సౌందర్యంగా కనబడతారు, బలవంతులుగా కనబడతారు. అట్లాగే ఈ వాక్యం ఎప్పుడైతే మన జీవితాలలో ఎసిమిలేట్ అవుతుందో, డైజెస్ట్ అవుతుందో, దీనిని మనము మరి ప్రాక్టీస్ చేస్తాము. ఎవరైతే ప్రాక్టీస్ చేయడం ప్రారంభిస్తారో, దేవుని వాక్యము విని చదివి దాని ప్రకారంగా నడిచేవాడు ధన్యుడు అని ఉంటుంది ప్రకటన గ్రంథంలో. కాబట్టి దేవుని వాక్యాన్ని వినాలి, చదవాలి, తర్వాత దీనిని మనము పాటించాలి, అనుసరించాలి. అప్పుడు మనకి ఈ నరిష్మెంట్ అనేది కలగడం అనేది పుష్టిగా, బలవంతులుగా, మరి దేవుని వాక్య ప్రకారంగా నడుచుకునే ఆ యొక్క బలమైనటువంటి కృపని ఈ యొక్క ఎస్టిములేటింగ్ ఫ్యాకల్టీ గురించి ఈ యొక్క నెథానియల్ రాన్యూ రాన్యూ అనే ఆయన చెప్పడము జరిగింది ప్రియులారా. తర్వాత నాలుగో విషయం, చివరిగా నాలుగో విషయం ఏంటంటే అగ్మెంటింగ్ ఫ్యాకల్టీ. అంటే అది అంటే అభివృద్ధి చెందడం. అగ్మెంటింగ్ అంటే ఇంక్రీజ్, ఇంక్రిమెంట్, అడ్వాన్స్మెంట్ అని అగ్మెంటేషన్ అంటారు దాన్ని.
అది దేని కొరకంటే మనము సంపూర్ణతలోనికి వెళ్ళడానికి ఈ వాక్యం మనకి సహాయపడుతుంది. రోజు రోజుకి మనము మరి మనము ఫలిస్తాం, అభివృద్ధి చెందుతాం. ఒకవేళ శారీరకంగా ఈ శారీరకంగా కూడా దేవుని కార్యము మన జీవితాల్లో జరుగుతుంది. అంటే మనము భౌతికంగా అన్ని విషయాల్లో ఆశీర్వదించబడతాం. దానికంటే ముఖ్యంగా మన ఆత్మీయ జీవితంలో మరి సంపూర్ణతలోనికి వెళ్ళడానికి ఇక ధ్యానం అనేది ఉపయోగపడుతుంది ప్రియులారా. కాబట్టి ధ్యానం చేసేటప్పుడు ఒక చదవాలి, తర్వాత దాన్ని లోపల దాచుకోవాలి. మూడవది దానిని మనము అనుసరించాలి. తర్వాత అదే విషయము మనందరి జీవితాలలో గొప్ప అభివృద్ధిని అన్ని విషయాలలో మరి మన మన జీవితాలలో అనుగ్రహించడం అనేది, మరి ఈ నాలుగు విషయాలు కూడా కలగజేయడం అనేది మనము ఇక్కడ చూడగలుగుతాం ప్రియులరా. తర్వాత ఈయన ఇంకా దీని గురించి మాట్లాడుతూ ఆయన చెప్పిన మాటలు ఏంటంటే, ఈ ధ్యానం చేసేటప్పుడు మనకి జడ్జిమెంట్ ఎలాగా న్యాయము తీర్చాలి, ఈ ధ్యానంలో న్యాయము తీర్చడం, న్యాయంగా ఉండడము మనకు తెలుస్తుంది. రెండవది wisdom, not only judgement, wisdom. దేవుడు మనకి జ్ఞానమును ఆయన అనుగ్రహిస్తాడు ధ్యానములో. మూడవది ధ్యానములో మనకి ఫెయిత్, విశ్వాసము అనుగ్రహించబడుతుంది. నాలుగవది ఏంటంటే డిజర్నింగ్. డిజర్నింగ్ అంటే వివేచన మనకి మరి అనుగ్రహించబడుతుంది. కాబట్టి మనందరము ప్రభువు దగ్గర ఏమని అడగాలంటే, ప్రభా మేము నీ వాక్యంలో ఉన్నటువంటి ఆ ముత్యములను, లేదంటే నీ వాక్యంలో ఉన్నటువంటి బంగారు వాక్యములను నేను ఎప్పుడైతే నా హృదయంలో నిన్ను దాచుకుంటానో అప్పుడు నాకు దైవిక సత్యము బయలుపరచబడుతుంది. కాబట్టి నేను నీ వాక్యమును ధ్యానిస్తాను అని అందరూ కూడా ప్రభువు దగ్గర అడిగితే ప్రభువారు మనకి వాక్యమును ధ్యానించగలిగినటువంటి ఆ కృపని ఆయన మనందరికీ ఆయన దయచేయబోతా ఉన్నాడు. కాబట్టి వాక్యము ఏమేమిస్తుంది? ఆ వాక్యం మనకి సరైన రీతిలో న్యాయం తీర్చేలాగా చేస్తుంది ధ్యానము. జ్ఞానం మనకి దైవిక జ్ఞానాన్ని అనుగ్రహిస్తుంది, విశ్వాసమును అనుగ్రహిస్తుంది. తర్వాత ఈ ధ్యానం వలన మనకి డిజర్నింగ్, గ్రహించగలిగిన, వివేచించగలిగిన ఆ కృపను దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. అలాగే చివరిగా మరి ఈ యొక్క ధ్యానము వలన మనము నరిష్ అవుతాం, ఆత్మీయంగా మనము పెరుగుతాము. ఇంకా ఏంటంటే దైవశక్తితో, తర్వాత దైవికమైనటువంటి సత్యముతో మనమందరం కూడా నింపబడతాం. దీనిని దేవుడు మనందరికీ ధ్యానము ద్వారా అనుగ్రహించాలని ఆయన ఆశపడతా ఉన్నాడు. కాబట్టి రెండో వచనం ప్రకారంగా మరి ఇక్కడ మనం చదివినటువంటి మాటలో యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించేవాడు ధన్య ధన్యుడు. అంటే వీటన్నిటినీ మనము దేవుని వాక్యాన్ని, ధర్మశాస్త్రాన్ని ధ్యానించడం ద్వారా ఇంతవరకు మనము ధ్యానం చేసినటువంటి, ఇంతవరకు మనం మాట్లాడుకున్నటువంటి ఆశీర్వాదములన్నీ కూడా మన జీవితాలలో అనుగ్రహించబడము మరి మనం చూస్తాం ప్రియులారా. కాబట్టి అందరూ ధ్యానము, Meditation అనుకోండి మనసులో. కాబట్టి Meditation అంటే మీరు ఏదో రష్గా మనం చదివేయడం కాదు, రఫ్గా చదివేయడం కాదు, అలవాటుగా చదివేయడం కాదు. కొంతమంది ఏంటంటే there are inured to reading, వారు అలవాటుగా ఆ రీడింగ్కి అలవాటు అయిపోయి ఆ కస్టమరీగా చాలా ట్రెడిషనల్గా చాలామంది అయిపోవడం మనం చూస్తూ ఉంటాం. అలా కాకుండా మనము పరిశుద్ధాత్మ సహాయంతో ఈ మాటలు ధ్యానం చేసినప్పుడు, వాక్యాన్ని ధ్యానం చేసినప్పుడు, ఈ భూమి మీద ఏ మనుషుడు ఏది ఇవ్వలేని ఆ యొక్క గొప్ప సమాధానమును మన హృదయాలలో పరిశుద్ధాత్మ దేవుడు నిశ్చయముగా మనకి అనుగ్రహిస్తాడు. కాబట్టి అందరూ ధ్యానం చేద్దాం. దేవుని వాక్యాన్ని యెహోవా ధర్మశాస్త్రములో ఆనందించుచు ధ్యానం చేస్తూ ముందుకు వెళ్ళాలని మరి ఈ మాటల ద్వారా వింటా ఉన్న వారందరికీ కూడా తెలియచేస్తూ ఇంతటితో ఈ మాటలను నేను ముగిస్తా ఉన్నాను. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక.